ఈ వాటర్ ఫ్లో ఏమో ఇంకా ఎక్కువ ఉంది. ఇది కొంచెం మోటార్లు పెట్టి డ్రైనేజ్ వాటర్ మొత్తం బయటకు పంపించాలి, పంపించేసి వాళ్ళు వాళ్ళు పాపం పిల్లలు పిల్లలు నైట్ సార్ వాటర్ లేవు, వాళ్ళు ఇంత ఇబ్బంది పడుతుంది ఇక్కడ.
మొత్తం డ్రైనేజ్
నీళ్ళు కూడా లేవు, నీళ్ళు
అరే మీరు ఎవరు రెస్పాండ్ అవ్వకపోతే సార్ ఇది?
తాగడానికి లేవు, కడుక్కోనికి లేవు, స్నానం చేయడానికి
ఇక్కడ
కడుక్కోవడానికి లేవు,
లేవు,
వరకు రాత్రి ఇచ్చారు
తాగడానికి లేవు. ఎట్లా పోతాం చెప్పండి పిల్లలు
మోటార్ మోటార్
మోటార్ ఫస్ట్ పంపింగ్ చేయండి.
వేసుకొని?
ఇది
అగో ఆమెకు గ్లూకోజ్ ఎక్కింది ఆ పాపకి.
అది ఎంత లేట్ ఉంటే ఎట్లా అండి?
నాలుగు రోజుల నుంచి ఆ పిల్లకి ఆ పాపను వేసుకొని మంచం మీద కూర్చొని ఉంది.
మానవత్వం ఉండాలి కొద్దిగా మనకు. ఇమ్మీడియట్ చూడండి సార్.
ఈ నీళ్ళలో ఉండి ఇన్ఫెక్షన్ అయ్యి కాళ్ళకి ఇన్ఫెక్షన్ అయితే ఏం
ఇప్పుడు కమిషనర్ మాకు కొట్టు తమాషా చేస్తారు అమ్మాయి ఇలా
కమిషనర్ లేపారు, మొత్తం విపరీతంగా ఉంది, ఘోరంగా ఉంది సార్.
చేసుకోవాలి చెప్పండి?
కమిషనర్ లేపారు. ఇమీడియట్ గా పంపింగ్ పెట్టమని పెద్ద మోటార్ తీసుకోమని చెప్పండి.
ఏమైందమ్మా?
ఎక్కడ ఒక దగ్గరికి తీసుకొచ్చి
అగో అట్లా ఎట్లా పోతాం చూడండి ఇక్కడ.
ఫస్ట్ అవుట్ చేయాలి, మొత్తం పంపింగ్ చేయాలి, పంపింగ్ చేయాలని. ఇప్పుడు ఏమైందంటారు, ఇదేమో డౌన్ అయిపోయింది, ఇదేమో హైట్ అయిపోయింది.
కమిషనర్
ఇది ఆఖరికి లెవెల్ కుదురుతలేవు.
అవుట్ లేదు, ఇదంతా అట్టే పోతుంది.
రెండు మూడు సార్లు ట్రై చేసిన సీసీ రోడ్ పెడితేనేమో సగం రోడ్ మంచిగా అవతలకి వెళ్తలేవు వాటర్.
ఈ డ్రైనేజ్ అంతా అట్టే పోతుంది. నాలుగు రోజుల నుంచి డ్రైనేజ్ నిండింది, రమ్మంటే ఒక్కరు కూడా వస్తలేరు.
అక్కడ హైట్ అయిపోయింది, ఇక్కడ డౌన్ అయిపోయింది.
వానలు తక్కువ కానివ్వండి మేము వస్తాం, వానలు తక్కువ కానివ్వండి వస్తాం అంటున్నారు.
ఇప్పుడు ఈ అవుట్ ఎక్కడ ఉంది?
లేదు సార్, కమిషనర్
ఇట్టే ఉంది, ఇట్టే ఉంది.
అట్లా కాదు, ఏదైనా క్లియర్ చేస్తే ఈ వాటర్ వెళ్ళిపోతుంది కదా.
ఫోన్ డౌన్ తీసుకోవాలి.
అన్ని అన్ని మాకు కనిపిస్తుంది.